ఓం శాంతి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మురళిని డిస్కస్ చేయడం మొదలు పెడదామా? ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు యోగ బలం ద్వారా శత్రువైన రావణునిపై విజయం పొందాలి. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు దైవీ గుణాలు ధారణ చేయాలి. పిల్లలందరూ తండ్రి శ్రీమతమును ఒకే విధంగా అనుసరించరు ఎందుకు అని బాబా ప్రశ్నిస్తున్నారు. దానికి ఆన్సర్ ఏమో తెలుసా ఫ్రెండ్స్? ఎందుకంటే తండ్రి ఎవరో వారిని అందరూ ఒకే విధంగా గుర్తించలేదు. ఎప్పుడు పూర్తిగా గుర్తిస్తారో అప్పుడు శ్రీమతానుసారము నడుస్తారు. మాయారూపి శత్రువు శ్రీమతమును అనుసరించకుండా అడ్డగిస్తుంది. కనుక పిల్లలు మధ్య మధ్యలో తమ మతాన్ని నడిపిస్తారు. తర్వాత బాబా మాయా తుఫానులు వస్తున్నాయి, మీ స్మృతిని మర్చిపోతామని అంటారు. పిల్లలారా, మాయా రావణునికి భయపడకండి. తీవ్రంగా పురుషార్థం చేస్తే అది అలసిపోతుందని బాబా అంటారు ఫ్రెండ్స్. ఈరోజు పాట ఉండింది, వారు మా నుండి దూరము కారు అని. మీరు ఒంటరి ఆత్మ అని బాబా చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ ఓం శాంతి అని చెప్తారు. ఇక్కడ ఇరువురు ఉన్నారు కనుక ఓం శాంతి ఓం శాంతి అని రెండు సార్లు చెప్పవలసి వస్తుంది. ఇప్పుడు తండ్రి పిల్లలకు మీరు యుద్ధ మైదానంలో కూర్చొని ఉన్నారని అర్థం చేయిస్తున్నారు. అలాగని వారు పరస్పరంలో పోట్లాడుకున్నట్లుగా కాదు. వాస్తవానికి ఇంటింటిలో పోట్లాడుకుంటూనే ఉన్నారు. మెజారిటీ విషయం చెప్పబడుతుంది. మొట్టమొదటిది దేహాభిమానం, రెండవది కామము. ఇప్పుడు మీరు స్మృతి శక్తి ద్వారా ఐదు వికారాల రూపీ రావణునిపై విజయం పొందుతారు. స్మృతి శక్తి ఉన్నట్లయితే మీరు కింద పడిపోరు. మీ యుద్ధము ఒక్క రావణునితో మాత్రమే అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబా చెప్తున్నారు, మీకు నవయుగం వచ్చింది అని ఒక పాట కూడా ఉంది. మనము నవయుగం అనగా సత్యుగం కొరకు దేవీ దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని కేవలం మనకు మాత్రమే తెలుసు. చదువు పూర్తిగా చదవాలి. ఎంతవరకు జీవించి ఉంటామో అంతవరకు జ్ఞానామృతాన్ని తాగుతూ ఉండాలి. సృష్టి ఆది మధ్యంతాలను తెలుసుకోవడమే ఈ జ్ఞానమని బాబా తెలియజేస్తున్నారు. ఇందులో భాష మొదలైనవేవి నేర్చుకోరు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి, స్వదర్శన చక్రాన్ని తిప్పాలి, అంతే. ఇక్కడ మీరు కూర్చొని ఉన్నారు, స్వదర్శన చక్రధారులుగా ఉన్నారు. మా ఎనభై నాలుగు జన్మల చక్రము పూర్తి అయ్యిందని మన బుద్ధిలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు పాత శరీరం, పాత సంబంధాలను వదిలి కొత్తవి తీసుకోవాలి. విష్ణుపురానికి అధికారులుగా అయ్యేందుకు తండ్రి పురుషార్థం చేయిస్తున్నారు ఫ్రెండ్స్. భగవాను వాచ. ఇప్పుడు అదే గీతాయుగము నడుస్తూ ఉంది. ఇది కల్పకల్పము సంగమ యుగము. తండ్రి చెప్తున్నారు, నేను కల్పకల్పము సంగం యుగంలోనే వస్తాను. నేను అదే గీతా భగవానుడను. నూతన ప్రపంచమైన స్వర్గాన్ని రచించేందుకు నేను ఇక్కడకు వస్తాను. నేను ద్వాపర యుగంలో ఎలా వస్తాను? ఇది ఒక పెద్ద తప్పు. కొన్ని చిన్న తప్పులు, కొన్ని పెద్ద తప్పులు జరుగుతాయి. ఇది అత్యంత పెద్ద తప్పు అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. పునర్జన్మ రహితులైన శివభగవానుని బదులు ఎనభై నాలుగు జన్మలు తీసుకుని వారి పేరును వ్రాసేశారు. ఇంకా బాబా చెప్తున్నారు, ఇక్కడ ఈ సంగమ యుగంలో జ్ఞాన యోగ బలాల ద్వారా ఇరవై ఒక్క జన్మలకు రాజ్యాన్ని పొందుతామంట ఫ్రెండ్స్. ఆత్మ చెప్తుంది, నేను అనంతమైన తండ్రి వారిగా తప్పకుండా అవుతాను, వారికి బలిహారి అవుతాను, అర్పణ అవుతాను. నా వద్ద ఏముందో అదంతా అర్పణ చేస్తాను. ఈశ్వరునికి ఇస్తారు కదా, మీరు వచ్చినట్లయితే మేము బలిహారి అవుతాము. దానికి బదులుగా మీ నుండి కొత్త తనువు, మనసు, ధనాలను తీసుకుంటాము. కొత్త మనసును ఎలా తీసుకుంటారు? ఆత్మను పవిత్రంగా చేసుకుంటారు. తర్వాత శరీరం కూడా కొత్తది లభిస్తుంది. రాజధానిని కూడా తీసుకుంటారు. ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు కదా, ఓ బాబా, ఈ శరీర సహితం నేను మీ వారను, మీ శరణులోకి వచ్చానని ఆత్మ చెప్తుంది. ఇంకా బాబా చెప్తున్నారు, దేవీ దేవత ధర్మానికి సంబంధించిన గుర్తులున్నాయని మీకు తెలుసు. ఒకప్పుడు దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఇది ఐదు వేల సంవత్సరాల కిందటి మాట. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రమని మీరు రుజువు చేసి అర్థం చేయిస్తారు. ఇందులో నాలుగు యుగాలున్నాయని బాబా అర్థం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇది శివబాబా బండారమైంది. దీని నుండి మీకు పవిత్ర భోజనం లభిస్తుంది. బ్రాహ్మణ బ్రాహ్మణీలే తయారు చేస్తారు కనుక దీని మహిమ అపారమైనది. దీని నుండి మీరు పవిత్రమై పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. కనుక పవిత్ర భోజనం భుజించడం మంచిది. మీరు ఎంత ఉన్నతమవుతూ వెళ్తారో మీకు భోజనం కూడా అంత శుద్ధమైనది లభిస్తుంది. ఎవరైనా యోగయుక్తంగా భోజనాన్ని తయారు చేస్తే చాలా శక్తి లభిస్తుంది. అది కూడా ముందు ముందు లభిస్తుంది. సేవా కేంద్రంలో ఉండే సేవాదారి పిల్లలు తమ చేతులతోనే భోజనాన్ని తయారు చేసుకొని తింటే అందులో చాలా బలం లభిస్తుంది. ఎలాగైతే పతివ్రత అయిన స్త్రీ పతిని తప్ప ఎవ్వరిని స్మృతి చేయదో, అలాగే పిల్లలైన మీరు కూడా స్మృతిలో ఉండి తయారు చేయండి, తినండి, అప్పుడు చాలా శక్తి లభిస్తుంది. తండ్రి స్మృతిలో ఉండడం వలన మీరు విశ్వ సామ్రాజ్యాన్ని తీసుకుంటారు అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. తండ్రి పిల్లలకు అన్ని రకాలైన మతాన్ని ఇస్తారు కదా. త్రిమూర్తి చిత్రము ఎదురుగా ఉంచాలి. వారసత్వము శివబాబా నుండి తీసుకోవాలి. ఏదో ఒక యుక్తిని రచిస్తూ ఉండాలంట ఫ్రెండ్స్. బాబా తన ఉదాహరణను ఇలా ఇస్తారు. భక్తి మార్గంలో నేను నారాయణుని చిత్రాన్ని చాలా ప్రేమించేవాడిని. వారిని స్మృతి చేస్తున్నప్పుడు కన్నీరు వచ్చేది. ఎందుకంటే ఆ సమయంలో వైరాగ్యం ఉండేది. బాల్యంలో వైరాగ్య వృత్తి ఉండేది. ఇవి అనంతమైన విషయాలు. తండ్రి మన్మనాభవ అని చెప్తారు. యోగంలో ఉండడం ద్వారానే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. స్మృతిలో ఉండాలనే చింత ఉండాలంట. శ్రీమతము లభిస్తుంది. స్మృతి చేయమని తండ్రి చెప్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు బాబా ధారణ కోసం ఏం పాయింట్స్ చెప్తున్నారో తెలుసా? యోగయుక్తులుగా ఉంటూ స్వహస్తాలతో భోజనాన్ని తయారు చేసుకొని స్మృతిలో తినాలి. పవిత్ర ప్రపంచంలోకి వెళ్లేందుకు పవిత్రమైన భోజనాన్ని తినాలి. అందులోనే బలముంది. నూతన తనువు, మనసు, ధనువులను ప్రాప్తి చేసుకునేందుకు పాతదంతా తండ్రికి అర్పణ చేయాలి. ఈ శరీర సహితంగా తండ్రిపై పూర్తిగా బలిహారం అవ్వాలి. ఫ్రెండ్స్, ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? మహానాత్మ భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. తమ శ్రేష్ఠ వ్యవహారం ద్వారా సర్వ ఆత్మలకు సుఖమునిచ్చే మహాన్ ఆత్మలుగా అవ్వాలంట. ఇంకా ఏం చెప్తున్నారంటే, చేసిన తర్వాత ఆలోచించడమే పశ్చాత్తాపం యొక్క రూపము అని బాబా చెప్తున్నారు. సరే ఫ్రెండ్స్, ఈరోజు కూడా Murali డిస్కషన్ ని విన్నారు కదా. మరి ఈరోజు మురళిలో బాబా ధారణ కోసం ఏమేం పాయింట్స్ చెప్పారో వాటన్నిటినీ నాకు కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్న చింటుగాడి తరపున ఓం శాంతి.